హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు కానమోకు కథావచనం, మోహనవచనం, సమకాలీన కథా సందేశం ఈ శీర్షికన నందిరాజు పద్మలతా జయరాం విరచిత కథ పేరు సెకండ్ ఇన్నింగ్స్ అనే దాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను. వినండి ఈ కథను, సెకండ్ ఇన్నింగ్స్. ఇక కథలోకి ప్రవేశిద్దాం. సాయంత్రం 4 గంటలు. హైదరాబాదులోని ఎంజీ బస్టాండ్ కన్నా చిన్నగా ఉంది ఈ ఇండోర్ విమానాశ్రయం. ఐఐఎంలో 3 రోజుల ట్రైనింగ్ పూర్తి చేసి ఉజ్జయిని మహాకాళేశ్వరుడిని దర్శించుకొని నేరుగా వచ్చానేమో, ఆకలి దంచేస్తుంది. సాయంత్రం 6ంటికి కదలాల్సిన ఎయిర్ ఇండియా విమానం 5 గంటలు ఆలస్యం. కొద్దిసేపు ఆగి రెస్టారెంట్లో ఏదైనా తిందామని నిర్ణయించుకొని మొబైల్ ఫోన్ చూడసాగాను. పాదం మీద టన్ను బరువుతో ఎవరో తొక్కినట్టయి అబ్బా అని గట్టిగా అరిచి కాలు లాక్కున్నా. 60 ఏళ్లకు తక్కువ కాని ఆంటీ గారు నా కాలు మీదకి తన తాతల్నాటి సూట్ కేసు ఎక్కించేసి దాని మీద కూర్చున్నారు. అయ్యో సారీ సారీ, ఖాళీ సీట్లు లేక కూర్చున్నా, నొప్పిగా లేదు కదా అడిగింది. ఎలుక పిల్ల మీద ఏనుగెక్కితే నొప్పిగాక చమ్మగా ఉంటుందా? ఒళ్ళు మండిపోయింది నాకు. ఆవిడ ఒక్క అంగుళం కూడా పక్కకి జరక్కపోగా, నా బొంద, ఇక్కడ హిందీ మొహాలేగా అన్నీ, నీకు తెలుగేం అర్థమై చస్తుంది, ఎవరి కాలు ఎట్లా ఉంది హై, బ్లడ్ ఏమైనా వస్తుందా హై అంది. పాదం చూసుకున్నాను. బొటన వేలు గోరు చిట్లింది, రక్తం వస్తుంది. బ్యాగులో నుంచి చేతి రుమాలు తీసుకొని కట్టు కట్టాను. నెత్తురంటిన చెయ్యి కడుక్కొని వచ్చేలోపు నా సీటు ఆంటీ గారు కైవసం చేసుకున్నారు. ఏమీ చెయ్యలేక మొహం మరోవైపు తిప్పుకొని నిల్చున్నా. నేను సీనియర్ సిటిజన్ హై, సీటు కావాలి హై అడక్కపోయినా చెప్పిన ఆంటీ గారితో నేను తెలుగు అమ్మాయినే అని చెప్పటం డేంజర్ అనిపించి విననట్లు చెక్ ఇన్ కౌంటర్ వైపు చూస్తూ నిల్చున్నా. ఆలస్యమైన ఫ్లైట్ గురించి జనం ఆగమాగం చేస్తారనో ఏమో రాత్రి 7ంటికి కానీ కౌంటర్ తెరవలేదు. నాకు వెయిటింగ్ హాల్లో సీటు దొరకనూ లేదు. పడిగాపులు కాస్తున్న నాకు మరోసారి కాలు కసుక్కుమంటే గాని తెలియలేదు. ఆంటీ గారు ఉదారంగా సీటు త్యాగం చేసి తన సూట్ కేసుతో ఇంకో గిఫ్ట్ ప్రసాదించారని మరోసారి బాధతో కెవ్వుమని ఉసూరంటూ కూలబడిపోతూ ఆంటీ గారి ఆనుపానులు చూసేసరికి తెరిచిన Air India check in counter వైపు దూసుకుపోతుంది ఆవిడ. అమ్మా ఆంటీ! ఆవిడ అలర్ట్నెస్కి మహా ఆశ్చర్యపడుతూ ఆవిడ వెనకాలే క్యూలో నిల్చున్నాను. నన్నోసారి చూసి చిన్ని నవ్వు నవ్వింది ఆవిడ. మూతి గట్టిగా ముడిచి మరోవైపు చూడసాగాను. ప్రహసనం మొదలైంది. కౌంటర్లో అతనికి ఈవిడ అద్భుత హిందీ ప్రావీణ్యం అర్థం కాక నానా అవస్థ పడుతున్నాడు. ప్లేన్ ఇంత లేట్ హై, విండో సీట్ గివ్వు. కౌంటర్ అబ్బాయికి అర్థమైనట్లుంది. అదేం కుదరదు, విండో సీట్ ఎక్స్ట్రా పేమెంట్తో ముందే వెబ్ చెక్ ఇన్ అయిపోయాయి, ఆర్డర్ ప్రకారం వస్తాయి సీట్లు అంటూ ఆమెకు బోర్డింగ్ పాస్ ఇచ్చి పక్కనున్న కన్వేయర్ బెల్ట్ మీద లగేజ్ చెక్ ఇన్ చేసుకోమన్నాడు. చూస్తే ఆ సూట్ కేసు 20 కిలోలుంది. మళ్ళీ గొడవ మొదలు. 15 ఉండాలి, అదనంగా 600 కట్టమంటాడు కౌంటర్ క్లర్క్. చస్తే కట్టను, మీ మిషన్ తప్పు, 20 కిలోలు లేదు అంటుంది చాముండేశ్వరి ఆంటీ. ఇందాక బోర్డింగ్ పాస్ ప్రాసెస్ అవుతున్నప్పుడు విన్నాను ఆవిడ పేరు. ఆవిడ తెలుగు హిందీ పోటాపోటీగా పోట్లాడేసుకుంటుంటే నిల్చొని నిల్చొని నా కాళ్ళు పీకిపోతున్నాయి. ఇక నేను నోరు తెరవాల్సిన సమయం ఆసన్నమైందని గ్రహించి, మేడం, ఫ్లైట్ రూల్స్ ప్రకారం 15 కేజీలే ఉచితం, ఒక పని చేయండి, కాస్త అవతలకి వెళ్ళి అదనంగా ఉన్న 5 కేజీలు తీసి మీతో పాటుగా ఉండే హ్యాండ్ లగేజీ ఆ బ్యాగేజీలో నింపండి అని సలహా ఇచ్చాను. ఇందాక నుంచి అలా బెల్లం కొట్టిన రాయిలా నిల్చున్నావు, తెలుగు అమ్మాయివేనా, సర్లే ఉండు అంటూ ఇంకా అక్కడే నిల్చుంది ఆవిడ. మీరు కాస్త జరిగితే ప్లీజ్, నా చెక్కింగ్ అవుతుంది.
నిదానంగా చెప్పాను. మంచిదానివే, అదిగో వస్తున్నారు చూడు, కాశీ, అయోధ్య, ఉజ్జయిని అన్నీ చూసి వస్తున్నాం. మేము 25 మంది గ్రూపు. విమానం ఎలాగూ ఆలస్యం అవుతుందని వాళ్ళని షాపింగ్ చేసుకుంటామంటే పంపి నేను క్యూలో నిల్చున్నా, కాస్త ఆగు అంటూ బిరబిరా వస్తున్న వాళ్ళందరికీ తన వెనక నిల్చోమని ఆజ్ఞాపించటం, వాళ్ళు ఒక్కొక్కరుగా నన్ను వెనక్కెనక్కెనక్కెనక్కి తోసేయటం క్షణాల్లో అయిపోయింది. కౌంటర్లో అతనికి నవ్వాలో ఏడవాలో అర్థం కాక నన్ను ముందుకు రమ్మనమని సైగ చేశాడు. వెళ్ళాను. అందరికీ అందరూ చాముండేశ్వరి ఆంటీలే. విమానం మోతకన్నా ఎక్కువగా తమ తమ భాషా ప్రావీణ్యాన్ని ప్రయోగించేసరికి బిక్కమొహం వేసిన కౌంటర్ క్లర్కు అక్కడి నుంచి పారిపోయాడు. ఎయిర్పోర్ట్ సిబ్బంది వచ్చి స్త్రీ శక్తులను నిలవరించలేని తమ అసహాయతను వెలిబుచ్చి నన్ను కొంచెం వేచి ఉండమని బతిమిలాడి మరో క్లర్కుని కౌంటర్లో కూర్చోబెట్టి అమ్మాయా అనుకున్నారు. ఈ తతంగం మరో గంట పట్టడం తథ్యమని అర్థమై అరుపులకే కాదు ఆకలికి తట్టుకోలేని అసహాయతను నిందించుకుంటూ ఎయిర్పోర్ట్ రెస్టారెంట్లో 2 వడలకి 300 ఇచ్చుకొని తిని మళ్ళీ వచ్చేసరికి కౌంటర్లో మరో క్లర్క్ కూర్చొని ఉన్నాడు. అతని పక్కనే సాయుధులైన సెక్యూరిటీ గార్డులు కూడా ఉండటంతో శక్తి ప్రదర్శన ఇంకా కొనసాగుతుందని <laughs> అర్థమై మౌనంగా నిల్చున్నా. ఇదిగో అమ్మాయి, నువ్వు మా విమానమేగా, ఊరుకుంటావేంటి? 5.5 గంటల లేటు, ఆకలే లేట్లా? చాముండేశ్వరి ఆంటీ అడిగింది. Thank you madam, పర్లేదు, ఇప్పుడే పైన రెస్టారెంట్లో తినొచ్చాను. ఆవిడమైనా తినడానికి తిద్దామనుకుంటుందో ఏమో అనుకుంటూ చెప్పాను. మనకెందుకు ఆ ఆముదం, ఫ్లైట్ వాడే మనకు ఫ్రీగా ఫుడ్ ఇవ్వాలట, అడుగు. వాడికి సరిగ్గా హిందీ వినడం రాదో ఏమిటో వెంగళప్పలాగా చూస్తున్నాడు. అమ్మా ఆంటీ అనుకుంటున్నానో లేదో నా అదృష్టం బావుండి నా వంతు రావడం కొంచెం లేట్ అయ్యి చెకిన్ అయ్యి బోర్డింగ్ పాస్ చేతికి రావటం జరిగింది. ఒక్క క్షణం ఆలస్యం చేయకుండా ముందుకు నడిచాను. సెక్యూరిటీ చెక్ కోసం 8 అవుతుంది. ఎస్కలేటర్ ఎక్కి గేట్ నంబర్ 7కి వెళ్ళి కూర్చున్నా. స్క్రీన్ మీద చూస్తే విమానం మరో గంట ఆలస్యం, అంటే రాత్రి 11:55కి అని చూపిస్తుంది. రోట్లో తలపెట్టాక తప్పేదేముంది కనుక మిరిండా జులై నవల ఆల్ ఫోర్స్ తీసి చదవటం మొదలెట్టాను. 2 వడలు అరిగిపోయినట్లున్నాయి. ఆత్మారాముడు ఇంకేదైనా ఇవ్వమని అడుగుతున్నాడు. Excuse me madam, flight delayed, అసౌకర్యానికి క్షమించండి. మీ ఫ్రీ ఫుడ్ కూపన్ తీసుకోండి. ఏదైనా ఒక డెలికసీ, ఒక బేవరేజ్ తీసుకోవచ్చు ఉచితంగా. ఎయిర్ ఇండియా ఉద్యోగి నన్ను వెతుక్కుంటూ వచ్చి చేతికిచ్చాడు. ఆంటీస్ గెలిచారన్నమాట. అతనికి thanks చెప్పి రెస్టారెంట్కి వచ్చేసరికి పెళ్లివారిల్లే ఉంది. అక్కడ తెలుగు విందులు జరుగుతున్నాయి. టూరిస్ట్ గ్రూపు సభ్యులు ముందు చూపుతో తెచ్చుకున్న బ్రహ్మాండమైన భోజనాలతో పాటు రెస్టారెంట్ మెనూని మొత్తం ఆర్డర్ చేసినట్లున్నారు. నవ్వులు కేరింతలు మిన్నుముడుతున్నాయి. నీ పేరేంటో రామ్మా ఒక ఆవిడ ఆదరంగా ఆహ్వానించిన సున్నితంగా వద్దని తోచిందేదో తిని తాగి మళ్ళీ వచ్చి కూర్చున్నాను. ఫ్లైట్ బయలుదేరబోతుందని అనౌన్స్మెంట్ వచ్చింది. అదృష్టవశాత్తు నాది కిటికీ సీటే. దురదృష్టం ఏమిటంటే నా పక్క సీటు చాముండేశ్వరి ఆంటీది. ఈ గంటన్నర కళ్ళు గట్టిగా మూసేసుకొని కూర్చోవాలి అని నిర్ణయించుకున్నాను. నీ పేరు రమ్యనా? విమానం టిక్కెట్లు చూశాలే. పెళ్ళి అది అయిందా? చదువుకుంటున్నావా? ఉద్యోగమా? కళ్ళు మూసుకున్నానని కుదిపి మరీ అడుగుతుంటే ఏం చేసేది? పెళ్ళి అది రెండు కాలేదండి, సాఫ్ట్వేర్ ఉద్యోగిని, ఇక్కడ ట్రైనింగ్కి వచ్చాను, నిద్రొస్తుందండి అని చకచకా చెప్పి మళ్ళీ కళ్ళు మూసుకున్నాను. రోజు పోయే నిద్రేగా అన్నట్లు మా విషయం చెప్పలేనే లేదుగా నీకు ఓ క్షణం ఊపిరి తీసుకొని మొదలుపెట్టింది ఆమె. చచ్చాన్రా బాబు అనుకుంటూ పిచ్చి మొహం వేసుకొని వినసాగాను. ఇదిగో అమ్మాయి విను, మేమందరం హైదరాబాద్ శివార్లలో ఉండే వానప్రస్థ అనే ఓల్డేజ్ హోములో ఉంటాం. ఒంటరి ఆడవాళ్లమే అందరం, పిల్లలున్నా లేని వాళ్ళమన్నమాట.
ఓహ్, తల పంకించాను. అదిగో ఆ వసుమతి ఉంది చూడు, వాళ్ళ అబ్బాయికి అమెరికాలో పెద్ద ఉద్యోగం, వాడు రాలేడు, ఈవిడా పోలేదు. ఇక ఈవిడేమో సుందరమ్మ, నలుగురు పిల్లలున్నా పట్టించుకునే దిక్కు లేదు. ఆ వెనకుందే ఆవిడకి బోలెడు ఆస్తి, పిల్లల్లేరు. అదిగో ఆ ముందు వరుసలో ఉన్నదే నిర్మల, ఉన్న ఊరు వదిలి కూలి పనికి వచ్చి బిల్డర్గా మారిన మేస్త్రి భార్య. తండ్రి చేర్చిపెట్టిన ఇళ్ళు అపార్ట్మెంట్లు పంచుకొని ఆవిడ్ని ఏకాకిగా వదిలేశారు పిల్లలు. నా వెనక ఉందే ఆవిడ సువార్తమ్మ, నర్సు. భార్య ఉన్నదని తెలియక ఓ డాక్టర్ని చేసుకుంది. గొడవలయ్యాక తన మోజు తీరాక ఆయన గారు చిల్లిగవ కూడా ఇవ్వకుండా వదిలేశాడు. ఓపికన్నంతకాలం నర్సుగా పనిచేసి ఇప్పుడు మా హోములో చేరి మాకు సేవ చేస్తుంది. మా అందరికీ కొత్త విషయాలు చెప్తూ ఇలా ఊళ్ళు తిప్పుతూ ఉండే ఊర్మిళ మేడం గారు ఆమె పెద్ద ప్రొఫెసర్గా పనిచేసి రిటైర్ అయ్యారు. ఎంచేతో పెళ్లి చేసుకోలేదు. ఆవిడ మా వానప్రస్థలోనే ఉంటారు అంటూ గొక్క తిప్పుకోకుండా చెప్తూ నేను వింటున్నానో లేదో అని నా వైపు చూసింది ఆంటీ. చాలా జాగ్రత్తగా వింటున్నానని నన్ను చూస్తే అర్థమైనట్లుంది. ఊర్మిళ గారి వైపు చూశాను. ఆవిడ కాస్త ఎడంగా కూర్చొని ఓషో పుస్తకం చదువుకుంటుంది. మామూలు నేత చీర కట్టుకున్న ఆమెలో ఏదో తేజస్సు ఉంది. ఆంటీ మళ్ళీ చెప్పసాగింది. చిన్నపిల్లవి కదమ్మా, నీకు అర్థమయ్యే సమస్యలు కావనుకో. మా తరం అంతా ఇంతే తల్లి అన్నట్టు నా సంగతి చెప్పనేలేదు కదూ. కోవిడ్ మహమ్మారి మా వారిని ఎత్తుకుపోవటం, కోడలు మహమ్మారి వల్ల మా అబ్బాయి ఆత్మహత్య చేసుకోవటంతో ఒంటరినయ్యాను. నాకు నేనే ధైర్యం చెప్పుకొని ఈ వానప్రస్థ చేరాను. మొగుడు, పిల్లలు, బాధ్యతలు, వీటితో చాలా కాలం మాకంటూ ఒక బతుకు ఉందని గ్రహించే సమయం చిక్కదు. కాలం గడిచి ఓపిక తగ్గి ఒంటరిగా మిగిలిపోయి వెనక్కి చూసుకుంటే అనుభవాలతో పండిపోయిన జీవితం అడుగుతుంది, నీకోసం నువ్వెప్పుడు బతికేది అని. అందుకే అందరికీ అందరం వేరువేరు పరిస్థితుల్లో ఒక చోట చేరాం, కలిసి జీవిస్తాం. గతాన్ని దవ్వుకొని ఏడవటం వృధా అని మా ఊర్మిళా మేడం చెప్తుంది. నిజమే కదా? చాలా మామూలుగా చెప్పుకుపోతుంది ఆవిడ.
ఇక్కడికి వచ్చాక అర్థమైంది అందరం ఒక జాతి పక్షులమేనని. మేమే ఏడవాలి, మేమే ఓదార్చుకోవాలి. ఎంత ఏడ్చినా పోయిన వాళ్ళు రారు, మనని వద్దనుకున్న వాళ్ళు ఎప్పటికీ దగ్గరికి తీసుకోరు. కష్టాల్ని ఓర్చుకున్న మేమే ఇష్టాల్ని తీర్చుకోవాలని నాకు అనిపించింది. మొదట సంతోషాన్ని నటించాను. సరదాగా ఉండటం అనే కొత్త అలవాటు చేసుకున్నాను. అందరినీ కలుపుకుపోవడంలో సుఖముందని తెలుసుకున్నాను. గతంతో ఉన్న ముడిని విప్పి మిగిలిన కాసిని రోజులు కావలసినట్లు ఎందుకు బతకకూడదు అనిపించింది. అంతేనమ్మా రమ్య, మొహమాటాలకు బిడియాలకు పోకుండా నాకు కావలసింది నేను సాధించడానికి సిద్ధపడ్డాను. ఈ గ్రూపులో ఉన్న వాళ్ళందరినీ కూడా అలాగే తయారు చేశాను. 2-3 నెలలకోసారిలా ట్రిప్పు వేసి ఆ ఫోటోలు మా వాళ్ళందరికీ పంపుతూ మేమింకా బతికే ఉన్నామని గుర్తు చేస్తూ ఉంటాం. అమ్మమ్మలు బామ్మలయ్యాక కూడా ఈ తిరుగుళ్ళేమిటని ఎద్దేవే చేసే వాళ్లలో నువ్వు ఉన్నావా ఏమిటి? ముచ్చుమాదిరి వింటున్నావే గాని మాట్లాడవేంటి అంటూ నా రెండు బుగ్గలు సాగదీస్తూ అడిగింది చాముండేశ్వరి ఆంటీ. విమానం మబ్బుల్లోంచి దూసుకుపోతుంది. వాటిలోని నీరేనేమో నా కళ్ళలోంచి తొణికి చెక్కిళ్ల మీద జారుతుంది. మాట రాని మౌనంతో ఆవిడ అరచేతిని సున్నితంగా ఒత్తాను. ఐఐఎంలో నేను వెళ్ళిన ట్రైనింగు ఇందుకోసమే. క్రైసిస్ మేనేజ్మెంట్, కష్టాన్ని తట్టుకోవాలంటే ఏం చేయాలి, ఎలా సిద్ధపడాలి, ఎలా బయటపడాలి అనే అంశం. ఈ స్త్రీలు ఏ ట్రైనింగ్కి వెళ్ళారు, ఏమంత చదువుకున్నారు? కాదు కాదు, చదువుకున్నారు, జీవితాన్ని చదువుకున్నారు, అనుభవాలతో నేర్చుకున్నారు, మదనతో కాక మనసుతో జీవించటం అలవర్చుకున్నారు. బతుకు బండిని ఎగుడు దిగుడుల్లో దిగబడకుండా కాస్త ఆగి నెమ్మదిగా అయినా సరే నడుపుకుంటూ వెళ్ళిపోతున్నారు. గమ్యం చేరామని పైలట్ అనౌన్స్మెంట్ ఇచ్చాడు. గలగలలాడుతూ దిగిపోతున్న అమ్మలందరికీ చేతులతో వీడ్కోలిస్తూ మనసారా నమస్కరించాను. వాళ్ళ సెకండ్ ఇన్నింగ్స్ సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ ముందుకు కదిలాను. ఇదండి కథ.
సెకండిన్నింగ్స్ అనే ఈ కథను నందిరాజు పద్మలతా జయరాం రచించి అందజేయగా, కానమోకు కథావచనం మోహనవచనం సమకాలీన కథా సందేశం శీర్షికన మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారు కదా, ఎలా ఉంది ఈ కథ? ధన్యవాదాలు.